Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈ రోజు మన video వచ్చేసి, ఈ video చూసే time కి మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అండ్ మీ మ్యూచువల్ ఎనర్జీస్ ఏంటి అనేది చెక్ చేద్దాం, ఓకేనా? సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెజనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతా అంతా స్కిప్ చేసేసేయండి. అండ్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, సో that నేను video పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అండ్ ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ వాచ్ చేస్తుంటే welcome to the channel అండి. And thank you so much for watching and subscribing. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఆల్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thank you so much for your support అండి. లైక్స్, షేర్స్, కమెంట్స్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా thanks lot. And రీసెంట్గా ఒక వీడియోలో ఒక కమెంట్ చూశాను. అదేంటి అంటే, ఎవరో కమెంట్ పెట్టారు, లైక్ మ్యారేజ్ అంటే రిలేషన్షిప్ వరకే ఉన్నాము, మీరు మ్యారేజ్ అని అంటే మ్యారేజ్ అవుతుంది, మ్యారేజ్ కోసం ఛాన్సెస్ ఉన్నాయని చెప్పారు. కాకపోతే మేమిద్దరం ఆల్రెడీ మ్యారీడ్, ఇద్దరం వేరే వేరే మ్యారేజ్ చేసుకుని ఉన్నాము, సో మాకు ఎలా రెజనేట్ అవుతుంది అని సమ్వాట్ ఏదో పెట్టారు. సో అలాంటి సిచ్యువేషన్ కనుక మీకు ఉంటే ఒకటే అండి, సింపుల్. ఇప్పుడు ఆల్రెడీ ఇద్దరు మ్యారీడ్ అయ్యింది, మీరిద్దరు ఒక సపరేట్ లైఫ్ జోన్ లో ఉండుంటే మ్యారేజ్ అనే the reading లో వస్తే మీరు అది ఎలా తీసుకోవాలంటే, ఇప్పుడు మ్యారేజ్ అయినా మీరు ఇంకా స్టిల్ కాంటాక్ట్ లో ఉన్నారు, ఒక ఫ్రెండ్లీ వేలో ఒక ఫ్రెండ్షిప్ అనేది మళ్ళీ రీబిల్డ్ అవుతుంది అంటే ఆ కనెక్షన్ అనేది ఇంకా స్ట్రాంగ్ అవుతుంది, అంటే ఆ ఫ్రెండ్షిప్ అనేది ఇంకా మంచిగా అవుతుంది, మళ్ళీ హ్యాపీగా ఇంతకు ముందు ఉన్నట్టు ఫ్రెండ్లీగా ఉండడము, ఆ ఫ్రెండ్షిప్ ని గ్రో చేసుకోవడము అలా అన్నమాట. సో మ్యారేజ్ అనేది ఇక్కడ కాన్సెప్ట్ కాదు మీ విషయంలో. సో ఎవరైతే సింగిల్స్ చూస్తున్నారో, ఎవరైతే రిలేషన్షిప్ లో ఉన్నారో, ఎవరైతే మ్యారేజ్ గురించి థింక్ చేస్తున్నారో వాళ్ళకి మ్యారేజ్ వచ్చినప్పుడు మ్యారేజ్ అని తీసుకోవాలి. సో మీరు ఆల్రెడీ మ్యారీడ్ అయ్యి ఉండి ఇలా ఒక ఫ్రెండ్షిప్ వేలోనే మీరు చూస్తుంటే కనుక ఖచ్చితంగా ఒక ఫ్రెండ్షిప్ అనేది ఇంకా మంచిగా బిల్డ్ అవుతుంది అనే ఒక మీనింగ్ లో ఉంటుంది అనమాట, ఓకేనా? That might be మీరు న్యూ సబ్స్క్రైబర్స్ అయి ఉండొచ్చు, సో అందుకని నేను స్పెసిఫిక్ గా చెప్తున్నాను, because కొత్త వాళ్ళు ఇంకా చూస్తారు కాబట్టి. జనరల్ గా నా వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకైతే అర్థమవుతుంది, because నేను ఇంతకుముందు వీడియోస్ లో కూడా చాలాసార్లు చెప్పాను. సో అలా అన్నమాట. సో మీ రిలేషన్షిప్ ఎలా ఉంది దానికన్నా ఇంకొక నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. సో ఎప్పుడైనా మనకి మ్యారేజ్ అని వస్తే మీరు ఒక థర్డ్ పార్టీ ప్లేస్ లో ఉండి వీడియోస్ చూస్తుంటే అలాగా మీరు మీనింగ్ తీసుకోవాలి, ఓకేనా? సో I hope మీకు అర్థమైందని అనుకుంటున్నాను.
నేను యాక్చువల్లీ కమెంట్లోనే రిప్లై ఇద్దాం అనుకున్నాను, కానీ ఇది వేరే వాళ్ళకు కూడా అర్థమవుతుంది. Because చాలా మంది చూస్తారు, చాలా మంది ఇలా థర్డ్ పార్టీ కోసం వీడియోస్ చూసే వాళ్ళు కూడా ఉంటారు. సో వాళ్ళకి కూడా క్లారిటీ ఇచ్చినట్టు ఉంటుంది అని చెప్పి నేను వీడియోలోనే చెప్తున్నాను. సో I hope ఎవరైతే కమెంట్ పెట్టారో వాళ్ళకి క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నాను. ఓకే, సో అదనమాట. ఇంకా మనం మీ పర్సన్ ఎనర్జీస్, మీ ఎనర్జీస్ చెక్ చేద్దాము. సో మీరు ఎవరికోసం అయితే వీడియో వాచ్ చేస్తున్నారో వాళ్ళ నేమ్ 3 టైమ్స్ అనుకుని వాళ్ళ ఫేస్ ని విజువలైజ్ చేసుకోండి. సో that energies బాగా కనెక్ట్ అవుతాయి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్ లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. Personal readings are paid readings, అది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ అవ్వండి. Okay, let's start the video. Universe, please give the reading for my collective who are watching this video. My person current energies check చేద్దాం. Four of Swords, Page of Swords, Three of Cups, and bottom of the deck is Sun. Okay, so ఇక్కడ మీ పర్సన్ యాక్చువల్లీ మీతో ఒక రీయూనియన్ చేయాలి అనే ఒక ఇంటెన్షన్ తో ఉన్నారు. సో తన కరెంట్ ఎనర్జీస్ ఏంటి అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పర్సన్ హీల్ అవుతున్నారు అనమాట. హీల్ అవ్వడం అంటే మీకు ఒకవేళ సపరేషన్ ఉన్నా లేకపోతే నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉన్నా ఈ పర్సన్ ఏంటి అంటే ఆల్మోస్ట్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ చాలా మందికి ఉంది. సో అందుకని పర్సన్ ఏంటి అంటే ఆ పెయిన్ నుంచి హీల్ అవుతున్నారు. హీల్ అవ్వడమే కాకుండా యూనివర్స్ ని ప్రే చేస్తున్నారు, లైక్ మళ్ళీ నాకు రీయూనియన్ కావాలి ఈ పర్సన్ తోటి అని చెప్పి. Because ఈ పర్సన్ కి మీరంటే చాలా ఇష్టం, మీతో ఉంటే తను చాలా చాలా హ్యాపీగా ఉంటారు. సో ఈ సపరేషన్ ఏదైతే ఉందో, ఈ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఏదైతే ఉందో అది తనకి అది తీసుకోలేకపోతున్నారు అనమాట. సో మిమ్మల్ని సోషల్ మీడియాలో స్పై చేస్తున్నారు, ఆర్ ఎల్స్ మీరు ఒకే దగ్గర ఉంటే మీరు ఎక్కడ వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు అని మీ గురించి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తున్నారు అనమాట. Because ఈ పర్సన్ కి మీతో రీయూనియన్ కావాలి. సో ఇక్కడ ఎనర్జీస్ చాలా పాజిటివ్ గానే ఉన్నాయి, బట్ ఈ పర్సన్ కొంచెం హీల్ అవుతున్నారు. సో యాక్షన్ తీసుకుంటారా లేదా అని చూద్దాము. సో ఎనర్జీస్ అయితే ఖచ్చితంగా మీతో కాంటాక్ట్ అవ్వాలని, ఒక క్లారిటీ తీసుకురావాలని చెప్పి తన సైడ్ నుంచి ఒక చిన్న యాక్షన్ తీసుకోవాలి, అది కూడా ఫాస్ట్ గా వచ్చి మీతో రీయూనియన్ చేయాలి అని అనుకుంటున్నారు ఈ పర్సన్. బట్ ఇక్కడ ఏంటి అంటే వెయిట్ చేస్తున్నారు, ఇది కరెక్ట్ టైమా కాదా అని చెప్పి వెయిట్ చేస్తున్నారు. జస్టిస్ చేయాలి రిలేషన్షిప్ అనుకుంటున్నారు, బట్ థర్డ్ పార్టీ ఉండే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. సో థర్డ్ పార్టీ గురించి కూడా ఆలోచిస్తున్నారు ఈ పర్సన్. సో కరెంట్ ఎనర్జీస్ అయితే పాజిటివ్ అని చెప్పొచ్చు, బట్ చూద్దాం మరి మీ కరెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో. Universe, please clarify what are my collective current energies towards their partner. Please clarify. The High Priestess, Ace of Pentacles, Wheel of Fortune, King of Pentacles. Okay, so ఇక్కడ మీకు కూడా ఈ పర్సన్ తోటి ఒక న్యూ బిగినింగే కావాలి, బట్ మీరు అది ఓపెన్ అప్ అవ్వట్లేదు, మీరు అది ఓపెన్ గా చెప్పట్లేదు. Because of no contact situation వల్ల కూడా అయి ఉండొచ్చు. Because ఇక్కడ మీరేంటి అంటే చాలా సీక్రెటివ్ గా ఉంటున్నారు, హైడ్ చేసుకుంటున్నారు మీ ఫీలింగ్స్ ని. మీకు న్యూ బిగినింగ్ చేయాలని ఉంది, మీకు సక్సెస్ చేయాలని ఉంది, మీకు గ్రోత్ తీసుకురావాలి, ఒక స్టెబిలిటీ కావాలి రిలేషన్షిప్ లో అని ఉంది. బట్ మీరు ఓవర్ థింక్ చేస్తున్నారు, థర్డ్ పార్టీ ఉందేమో అని థర్డ్ పార్టీ గురించి ఆలోచిస్తున్నారు, జస్టిస్ జరగాలి అని ఆలోచిస్తున్నారు మీరు. సో బేసిక్ గా ఇక్కడ మీ పర్సన్ కి రీయూనియన్ కావాలి, మీకు ఈ పర్సన్ తో న్యూ బిగినింగ్ కావాలి. సో బేసిక్ గా ఇద్దరు ఎనర్జీస్ ఒకేలాగా ఉన్నాయి. అండ్ ఇక్కడ మీరు ఒక డివైన్ టైమింగ్ కోసం వెయిట్ చేస్తున్నారు. అంటే డివైన్ ఇంటర్వెన్షన్ తీసుకొని డివైన్ ఏదైనా చెయ్యాలి, డివైన్ బ్లెస్సింగ్స్ తో మళ్ళీ న్యూ బిగినింగ్ అవ్వాలి, సో that ఈ రిలేషన్షిప్ అనేది గ్రో అవుతుంది అనే ఒక ఇంటెన్షన్ తో మీరు ఉన్నారనమాట. బట్ మీరు చాలా చాలా బ్యాలెన్స్డ్ గా ఉన్నారు, మీ ఎమోషన్స్ ని కంట్రోల్ చేసుకుంటున్నారు, చాలా ఇంట్యూటివ్ గా ఉన్నారు. చాలా మంది మీరు టారో చూస్తుంటారు కాబట్టి ఎక్కువ టారోని ఫాలో అవ్వడము, చాలా ఇంట్యూటివ్ పర్సన్స్ ఉన్నారు మీలో. సో మీరేంటంటే అంత ఓపెన్ అప్ అవ్వట్లేదు. అంటే open up in the sense, మీరు ఒకవేళ ఆల్రెడీ కాంటాక్ట్ లో ఉంటే మీ పర్సన్ ఓపెన్ గా మీ ఫీలింగ్స్ చెప్పట్లేదు, or else no contact situation లో ఉంటే మీరు కాంటాక్ట్ చేయాలి అని అనుకోవట్లేదు. సో హైడ్ చేసేసుకుంటున్నారు, మీ ఫీలింగ్స్ ని సప్రెస్ చేసేసుకుంటున్నారు, because you don't want open up. మీరు బ్యాలెన్స్ చేసుకోవాలనుకుంటున్నారు. సో మీ పర్సన్ ఇంటెన్షన్స్ ఏంటో చూద్దాం. Universe, please clarify what are the true intentions of my collective partner. వాళ్ళ ట్రూ ఇంటెన్షన్స్ ఏంటి universe, please clarify.
Two of Wands, Two of Swords, the Hanged Man, Knight of Swords. ఖచ్చితంగా ఈ పర్సన్ కి మీతో కాంటాక్ట్ చేయాలి అని ఉంది, మిమ్మల్ని కమ్యూనికేట్ చేయాలని ఉంది, బట్ కన్ఫ్యూజ్ అవుతున్నారు, స్టక్ అయిపోయారు. తనకి ఎలా కమ్యూనికేట్ చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి రిజల్ట్స్ వస్తాయి అనేది అర్థం కావట్లేదు. వెయిట్ చేస్తున్నారు, ఇంకా వెయిటింగ్ జోన్ లోనే ఉన్నారు, ఇంకా ప్లానింగ్ జోన్ లోనే ఉన్నారు. ఒక డెసిషన్ కి రాలేదు ఈ పర్సన్. తన ఇంటెన్షన్ అయితే మీ దగ్గరికి రావాలి, మీతో మళ్ళీ ఒక కమ్యూనికేషన్ తీసుకొచ్చి మళ్ళీ రీస్టార్ట్ చేయాలని ఉన్నా స్టిల్ వెయిట్ చేస్తున్నారు, స్టిల్ వాల్ పెట్టేస్తున్నారు. అంటే తనకి ఒక సైడ్ రీయూనియన్ చేయాలని ఉంది, సక్సెస్ చేయాలని ఉంది, బట్ ఇంకా ఈ పర్సన్ ఏం డెసిషన్ తీసుకోలేదు. సో తన ఇంటెన్షన్స్ పాజిటివ్ ఉన్నా కూడా తన డెసిషన్స్ తీసుకోలేకపోతున్నారు, చాలా కన్ఫ్యూజ్ అయిపోతున్నారు, ఏం డెసిషన్ తీసుకోవాలో అర్థం కావట్లేదు, అందుకే స్టక్ అయిపోయారు, ఇంకా వెయిటింగ్ జోన్ లోనే ఉన్నారు అండ్ ఇంకా వాల్ పెట్టేస్తున్నారు. అంటే ఈ పర్సన్ ఫీలింగ్స్ అయితే రీయూనియన్ చేయాలని ఉంది, కానీ ఇంటెన్షన్స్ అయితే నేనెందుకు వెళ్ళాలి, ఇంకా వెయిట్ చేద్దాం అనే ఒక సిచ్యువేషన్ లో ఉన్నారు ఈ పర్సన్. ఖచ్చితంగా ఒక కన్ఫ్యూజన్ స్టేట్ లో ఉండి నేను ఎందుకు చేయాలి అని స్టక్ అయిపోయి ఉన్నారు. యాక్చువల్లీ ఏం యాక్షన్ తీసుకోకుండా స్టక్ అయిపోయి చూద్దాం ఏమవుతుందో అనే ఒక ఇంటెన్షన్ తో ఇంకా వెయిట్ చేస్తున్నారు ఈ పర్సన్. యాక్చువల్లీ సరే వెయిట్ చేద్దాం, చూద్దాం ఏమవుతుందో చూద్దాం అన్నట్టు వెయిట్ చేస్తున్నారు ఈ పర్సన్. సో మీ ఇంటెన్షన్స్ ఏంటో చూద్దాం మరి. Universe, please clarify what are my collective intentions towards their partner in this relationship. Please clarify, universe. Justice, Three of Pentacles, Four of Cups, Five of Wands. మీరు ఇంకా స్టిల్ మీకు జరిగిన డిస్టర్బెన్సెస్ గురించి ఆలోచిస్తున్నారు. మీ ఇంటెన్షన్స్ ఏంటి అంటే మీకు ఆ డిస్టర్బెన్సెస్ ని క్లారిఫై చేసుకోవాలి, మీకు కరెక్ట్ గా న్యాయం జరగలేదు, మీకు కరెక్ట్ గా జస్టిస్ జరగలేదు అని మీరు ఫీల్ అవుతున్నారు. అంటే ఈ పర్సన్ తో రీయూనియన్ చేయాలని మీకు ఉంది, బట్ మీకు ఎక్కడో భయం ఉంది, థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ ఉంది ఈ రిలేషన్షిప్ లో. థర్డ్ పార్టీ ఎవరైనా అయి ఉండొచ్చు, మీ పర్సన్ ఫ్యామిలీ అయి ఉండొచ్చు, తన career, job, business or else friends, ఏదైనా అయి ఉండొచ్చు. It could be anything, it depends on your situation. Me situation లో థర్డ్ పార్టీ ఎవరు అనేది మీకు ఐడియా ఉంటుంది కాబట్టి అది ఎవరైనా అయి ఉండొచ్చు. సో ఇక్కడ మీరేంటంటే నాకు జస్టిస్ జరగలేదు అని అనుకుంటున్నారు, థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ ఉంది, అందుకనే గొడవలు అవుతున్నాయి, అందుకనే ఈ సపరేషన్ వచ్చింది, అందుకే ఈ కాన్ఫ్లిక్ట్స్ వచ్చింది మా ఇద్దరి మధ్య అని మీరు అనుకుంటున్నారు. అండ్ అలాగే ఓవర్ థింక్ కూడా చేస్తున్నారు. అండ్ మీకు ఇంకా ఎలాంటి ఆపర్చునిటీస్ వచ్చినా లేకపోతే ఏదైనా ఆఫర్స్ వచ్చినా కూడా మీరు పట్టించుకోవట్లేదు అనమాట. అంటే మీ ఇంటెన్షన్స్ are like నాకు న్యాయం జరగలేదు, ఈ సిచ్యువేషన్స్ అంతా కూడా ఒక థర్డ్ పార్టీ వల్ల వచ్చింది, మీ పర్సన్ మిమ్మల్ని సరిగా అర్థం చేసుకోలేదు, జస్టిస్ ఇవ్వలేదు అని మీరు ఫీల్ అవుతున్నారు. ఓకే, సో మీ పర్సన్ ఏమైనా యాక్షన్ తీసుకుంటారా చూద్దాం. Universe, please clarify. Will this person take any action? Will this person take any action? Please clarify, universe. Will my collective partner take any action? Seven of Swords, Five of Swords, Knight of Wands, Page of Cups. ఈ పర్సన్ కి యాక్షన్ తీసుకోవాలనున్నా స్టిల్ తనని తానే కంట్రోల్ చేసుకుంటున్నారు, తనని తానే సప్రెస్ చేసుకుంటున్నారు. బేసిక్ గా చెప్పాలంటే తనని తానే మోసం చేసుకుంటున్నారు. యాక్చువల్లీ యాక్షన్ తీసుకోవాలని ఉంది, మీకు ఒక అపాలజీ చెప్పాలి, సారీ చెప్పాలి అని అనుకుంటున్నారు. బట్ ఏదైతే ఇష్యూస్ వచ్చాయో, ఏదైతే ఆర్గ్యుమెంట్స్ వచ్చాయో, ఏదైతే థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ ఉందో దానివల్ల ఈ పర్సన్ యాక్షన్ తీసుకోరు. సో యాక్షన్ తీసుకోవడం అనేది ఛాన్సెస్ are less అని చెప్పొచ్చు. Because ఒక 40% ఛాన్సెస్ ఉన్నాయి, 60% ఛాన్సెస్ లేవు. Because ఈ పర్సన్ ఇంకా ప్లేయర్ ఎనర్జీలోనే ఉన్నారు, ఇంకా తనని తానే మోసం చేసుకుంటున్నారు. నేను యాక్షన్ తీసుకుంటే మళ్ళీ ఇలాగే గొడవలు అయిపోతాయేమో, మళ్ళీ ఇలాంటి నో కాంటాక్ట్ సిచ్యువేషన్ వస్తుందేమో, రీయూనియన్ అవ్వదేమో అని తనని తానే ఓవర్ థింక్ చేస్తూ యాక్షన్ తీసుకోకుండా ఆగిపోతున్నారు. యాక్షన్ తీసుకోవాలని ఉంది, కొంతమందికి యాక్షన్ వస్తుంది, అది 40% మాత్రమే. తను వచ్చి సారీ చెప్పడం, అపాలజీ అడగడము, మళ్ళీ యూనియన్ చేద్దామని అడగడం కొంతమందికి అవుతుంది. బట్ చాలా మందికి యాక్షన్ అయితే తీసుకోరు. Because ఈ పర్సన్ తనని తానే మోసం చేసుకుంటున్నారు అనమాట. అంటే ఏదైతే సిచ్యువేషన్స్ వచ్చాయో ఈ పర్సన్ కి అవి గుర్తు తెచ్చుకొని ఇంకా ఇంకా ఈ పర్సన్ నెగిటివ్ అయిపోతున్నారు అనమాట. సో యాక్షన్ అయితే we can say 100% తీసుకుంటారని, బట్ కొంతమందికి అయితే యాక్షన్ వచ్చే ఛాన్స్ ఉంది. ఒక యాక్షన్ వస్తే మాత్రం ఖచ్చితంగా తన ఫీలింగ్స్, ఎమోషన్స్ ని మీతో ఎక్స్ప్రెస్ చేస్తారు. బట్ యాక్షన్ అనేది చాలా మందికి, ఒక 60% మందికి అయితే రాదు. సో మీరేమైనా యాక్షన్ తీసుకుంటారా చూద్దాం. Universe, please clarify. Will my collective take any action towards their partners? Will my collective take any action towards their partner? Please clarify. Judgment, Queen of Wands, Four of Pentacles, Page of Cups. <laughs> Same energies, same energies. Actually మీరు మీ పర్సన్ ఒకేలా ఆలోచిస్తున్నారు. You are mirroring each other. అంటే ఇద్దరికి కాంటాక్ట్ చేయాలని, ఒక సారీ చెప్పాలి, ఒక అపాలజీ చెప్పాలి, ఒక చిన్న కమ్యూనికేషన్ స్టార్ట్ అవ్వాలని ఇద్దరికీ ఉంది. బట్ ఇక్కడ మీరేంటి అంటే ఇక్కడ ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు ఈ రిలేషన్షిప్ లో. ఎప్పుడూ నేనే ఇవ్వాలా, ఈ పర్సన్ ఇవ్వరా, ఎప్పుడు నేనే కాంటాక్ట్ చేయాలా అని మీరు కూడా స్టబర్న్ గా ఉంటున్నారు. యాక్చువల్లీ మీకు ఒక ప్రాపర్ జడ్జ్మెంట్ రాలేదు అని ఫీల్ అవుతున్నారు. సో అందుకనే ఇక్కడ మీరు ఒక 50% ఛాన్స్ అంటే మీ సైడ్ యాక్షన్ తీసుకుంటారు, కొంతమంది అయితే తీసుకోరు. Because ఇంకా మీరు ఇంకా స్టబర్న్ గా నాకు ప్రాపర్ జడ్జ్మెంట్ జరగలేదు, ప్రాపర్ జస్టిస్ జరగలేదు, సో నేను ఎందుకు తీసుకోవాలి, ఎప్పుడు నేను ఇస్తూనే ఉండాలా, ఎప్పుడు నేనే కాంటాక్ట్ చేయాలా, మా పర్సన్ కాంటాక్ట్ చేయరా అని కొంతమంది ఆగిపోయే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. బట్ ఎస్, ఒక 50% అయితే మీరు యాక్షన్ తీసుకునే ఛాన్సెస్ ఉన్నాయి. ఓకే, అండ్ ఈ రిలేషన్షిప్ అవుట్కమ్ చూద్దాము. Universe, please clarify what is the outcome for this relationship. Please clarify, universe. What is the outcome? Please clarify. What is the outcome? Please clarify. Six of Swords, Ten of Swords, Seven of Cups and Ace of Swords.
ఇక్కడ ఖచ్చితంగా అవుట్కమ్ అయితే మీకు ఒక క్లారిటీ వస్తుంది. ఈ రిలేషన్షిప్ న్యూ బిగినింగ్ అయ్యే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి. బట్ ఇక్కడ ఏంటి అంటే ఇక్కడ చాలా చాలా ఆప్షన్స్ ఉన్నాయి. మీ పర్సన్ కి కావచ్చు, మీకు కావచ్చు, చాలా ఆప్షన్స్ ఉన్నాయి. సో ఆప్షన్స్ నుంచి బయటకు వచ్చి మీ పర్సన్ మిమ్మల్ని సెలెక్ట్ చేసుకుంటే, మీరే కావాలి అని వస్తే, ఈ పెయిన్ ఏదైతే ఉందో ఆ పెయిన్ పోయి మీరు ఒక కామర్ వాటర్ లోకి వెళ్తారు. సో ఇక్కడ అవుట్కమ్ ఎలా ఉంటదంటే, ఎస్, మీకు మీ పార్ట్నర్ కి ఇద్దరిట్లో ఎవరికో కొన్ని ఆప్షన్స్ అయితే ఉన్నాయి. సో ఆప్షన్స్ లో మీ పార్ట్నర్ మిమ్మల్ని చూస్ చేసుకుంటారు. Because తనకు కూడా న్యూ బిగినింగ్ కావాలి, ఒక క్లారిటీ కావాలి ఈ రిలేషన్షిప్ లో. సో ఆ న్యూ బిగినింగ్ కావాలి అంటే తను ఒక డెసిషన్ తీసుకొని మీ దగ్గరికి రావాలి. సో అందుకనే ఒక కామర్ వాటర్ లోకి వెళ్తున్నారు మీరు. సో అవుట్కమ్ ఖచ్చితంగా మీ పర్సన్ మిమ్మల్ని చూస్ చేసుకుంటారు. మీకు ఏదైతే పెయిన్ కాజ్ చేశారో ఆ పెయిన్ ని తీసేసి మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ చేస్తారు. సో that ఇక్కడ నుంచి మీ లైఫ్ అనేది రీస్టార్ట్ అవుతుంది అండ్ చాలా చాలా పీస్ఫుల్ గా కూడా వెళ్తుంది. సో అవుట్కమ్ ఖచ్చితంగా పాజిటివ్ గా ఉండే ఛాన్సెస్ ఉన్నాయి చాలా మందికి. So let's hope for the best, అంతే. అవుట్కమ్ అయితే పాజిటివ్ వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి నాకు, because Ace of Swords and Queen of Pentacles and the Lovers. Okay, so ఖచ్చితంగా పాజిటివ్ గా ఉండే ఛాన్సెస్ అయితే హైలీ పాసిబుల్. ఓకే, సో ఇంకా ఏంజల్ మెసేజ్ చూద్దాం. Angels, please give the message, please give your guidance for my collective. Opportunity, okay, remain positive, listen to your intuition, ask your angels. Okay, so మీకు ఏంజల్స్ నుంచి ఒక సైన్ వస్తుంది. సో మీరు ఏంజల్స్ ని అడగండి, హెల్ప్ అడగండి, ఏంజల్స్ ని ప్రేయర్ చేయండి. సో ఏంజల్స్ మీకు ఒక ఆపర్చునిటీ ఇస్తారు. సో పాజిటివ్ గా ఉండండి. అండ్ ఆల్సో మీ ఇంట్యూషన్ ఏం చెప్తుంది అది నమ్మండి. మీ ఇంట్యూషన్ ఏం చెప్తుందో, ఇంట్యూషన్ ఎప్పుడు మిమ్మల్ని కరెక్ట్ గానే ఫాలో చేస్తూ గైడ్ చేస్తుంది. Because already ఇక్కడ హై ప్రీస్టెస్ వచ్చింది. So you are very very intuitive person. So ఆ ఇంట్యూషన్ నమ్మండి, మీకు ఇంట్యూషన్ గైడ్ చేస్తుంటుంది. సో అది నమ్మండి, పాజిటివ్ గా ఉండండి. మీకు ఖచ్చితంగా ఏంజల్స్ ని మీరు ప్రే చేస్తే కనుక ఒక ఆపర్చునిటీ మీకు వస్తుంది. సో దాన్ని యూటిలైజ్ చేసుకోండి. సో that positive గా ఈ రిలేషన్షిప్ టర్న్ అవుతుంది. ఓకే, సో అదనమాట ఈరోజు ఏంజల్ గైడెన్స్ అండ్ మన రీడింగ్. I hope ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. ఇన్ కేస్ అయితే కనుక please let me know in the comment section. Comment section లో షేర్ చేసుకోండి ఎంతో రెజనేట్ అయింది అని. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్ లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. Okay, so that's all about this video అండి. Thank you so much for watching this video till the end. Take care, bye and నమస్తే.